చంద్రబాబు నాయుడు గారు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని, చిరంజీవి గారిని, వాళ్ళ ఫ్యామిలీని ఆ దువ్వడం చూసి మెగా ఫ్యాన్స్ ముక్కున వేలేసుకుంటున్నారు. ఆ విషయాన్ని ఓపెన్గానే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఓ పెద్ద ఎత్తున చర్చించుకుంటున్నారు. అందరికీ తెలుసు, రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పెట్టిన దగ్గర నుంచి దాన్ని మూసేసేంత వరకు తెలుగుదేశం పార్టీ దాని మీడియా చేతిలో చిరంజీవి గారు ఏ స్థాయిలో ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నారు అని. ఇంకా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా టీడీపీ మీడియా చేతిలో పవన్ కళ్యాణ్ ఈవెన్ తెల్లవారుజామున గుక్క పెట్టి ఏడ్చేవాళ్ళు, అంటే ట్వీట్ల రూపంలో అర్ధరాత్రి రెండుకు మూడుకు. ఇవన్నీ చూసినటువంటి ఈ మెగా ఫ్యాన్స్ అయితే ఇప్పుడు అంటే ఎన్నికలకు ముందు, ఇప్పుడు ఫలితాలు వచ్చిన తర్వాత కూడా నెక్స్ట్ ఇంకా చాలా అవసరం ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ నెక్స్ట్ ఎన్నికల వరకు కూడా ఎక్కడికక్కడ అందరినీ కనుక దున్నేసి సెట్ చేసి పెట్టుకోవాలి కాబట్టి మరి అందులో భాగంగానేమో కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం పవన్ కళ్యాణ్ను, చిరంజీవి గారిని ఢిల్లీ నుంచి సెంట్రల్ స్పెషల్ గెస్ట్ మోడీ అట, స్టేట్ స్పెషల్ గెస్టు చిరంజీవి అట, ఆ విజయవాడ నుంచి హైదరాబాద్కు చిరంజీవి గారి కోసం, ఎందుకంటే రాష్ట్ర ప్రత్యేక అతిథి కదా, ప్రత్యేక విమానం పంపించి చిరంజీవిని, రామ్ చరణ్ను వాళ్ళ కుటుంబాన్ని ప్రత్యేక విమానంలో రప్పించి అధికారులు దగ్గరుండి పిలిచకపోయి హోటల్ పిలుచుకెళ్ళి రాత్రి వాళ్ళకి ఏర్పాట్లు చూసి ప్రొద్దున వాళ్ళకు మళ్ళీ వేదిక దగ్గర ప్రత్యేకంగా కనుక హానర్గా ప్రత్యేకంగా కుర్చీలేసి అది అయిపోయిన తర్వాత వాళ్ళకు ప్రత్యేకంగా విందిచ్చి అసలు ఒక గాజు అద్దాన్ని చూసుకున్నట్టు వీళ్ళని చూసుకుంటున్నారు. ప్రత్యేకంగా అధికారుల రక్షణలో, అధికారుల ఏమంటారు అధికారుల సరౌండింగ్ వాళ్ళ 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 మధ్య గౌరవంగా, అంటే మామూలు తినడం కాదు. ఇంక ఈరోజు ఏదో ఎన్డీఏ సమావేశంలోనే చంద్రబాబు నాయుడు గారికి ఒక సపరేట్గా ఏదో ఒక కుర్చీ వేస్తే అక్కడుండి వద్దు ఇట్లాంటిది అందరం సమానమే తీసేయండి అని చెప్పారట. వేరే కుర్చీ వేయించుకొని కూర్చున్నారట. చంద్రబాబు సంస్కారాన్ని ప్రపంచం వెయ్యి నోళ్ళ పొగుడుతుంది అని చెప్పి టీడీపీ మీడియా అయితే ఒక రేంజ్లో కథనాలు ప్రసారం చేస్తూ ఉన్నారు. ఇంకో పక్క పవన్ కళ్యాణ్ దువ్వడం, చిరంజీవి ఫ్యామిలీని దువ్వడం, ఈ దువ్వడాన్ని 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 చూసి సరే మరి దువ్వడం వరకేనో ప్రభుత్వంలో జనసేన పార్టీకి మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి ఎంతవరకు కంప్లీట్గా పవర్స్ ఇస్తారో తెలియదు కానీ ఈ ఈ దువ్వడం మాత్రం ఒక రేంజ్లో దువ్వుతున్నారు. అబ్బో ఒక రేంజ్లో దువ్వుతూ ఉన్నారు. మొత్తానికి ఐదు సంవత్సరాల పాటు పవన్ కళ్యాణ్ గాజు బొమ్మలాగా చూసుకుందామని చెప్పి డిసైడ్ అయినట్లున్నారు. అండ్ ఈ గౌరవాన్ని చూసి మెగా ఫ్యాన్స్ కూడా ఉబ్బితబ్బి అవుతున్నట్లున్నారు.